హలో అందరికీ, వంకాయ మునక్కాయ పులుసు చేస్తున్నానండి. విస్మై ఫుడ్స్ అనే యూట్యూబ్ ఛానల్ చూసి చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, మునక్కాడ అలాగే వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ప్లేట్లో వేపించిన పప్పు, జీలకర్ర, ధనియా పౌడర్ కూడా వేసి పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కళాయి పెట్టి ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను, ఎందుకంటే మునక్కాయ ప్లస్ వంకాయ కూడా మనకి బాగా ఆయిల్లో వేగాలి అండి. అందుకని చెప్పి ఆయిల్ ఎక్కువ వేసుకొని కొంచెం అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ, వంకాయ వేసి దాన్ని ఫ్రై చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే అవి మగ్గిపోతాయండి. సో యాక్చువల్గా ఆయన ఏం చెప్పారంటే వేరే బాండీ కాకుండా ఆ బాండీలోనే వంకాయ మునక్కాయ వేగిపోయిన తర్వాత మిగతావన్నీ వేసి వంట చేయమన్నారు. కానీ నేనేం చేశానంటే ఈజీగా అయిపోతుంది కదా త్వరగా అని చెప్పేసి వేరే కళాయిలో మిరియాలు, జీలకర్ర, ధనియాల పొడి, అలాగే వేపించిన పప్పు, ఎండుమిర్చి అన్నీ వేసేసి సిమ్లో ఫ్రై చేసాను. అంటే మనం పేస్ట్ చేసుకోవాలండి దీన్ని. సో కొంచెం అంటే ఎండుమిరపకాయలు పొంగుతూ ఉంటాయి కదా, కొంచెం ఫ్రై అయ్యి ఆ టైంలో కట్ చేసి పెట్టుకున్నాను. నాలుగు టమాటీలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ టమాటీలను వేసేసి కొంచెం ఫ్రై చేసేసి అప్పుడు మూత పెట్టేసానండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసాను. అది చల్లార్చాక పేస్ట్ చేసానండి. ఈలోపు వంకాయలు వేగిపోయి పక్కకు తీసుకున్నానండి. సో ఆ కళాయిలో ఏంటంటే మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ముందుగా కొంచెం వెల్లుల్లి ఉంటాయి కదండి, అవి దంచి వేసాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో దంచిందే వేసాను. నేను మిక్సీ పెట్టింది ఏంటి అంటే పేస్ట్ ఒకటే పెట్టాను. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకున్న ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి కూడా వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఫ్రై చేశాను. ఆ తర్వాత ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసాను. వేసి టూ మినిట్స్ ఫ్రై చేశాక కొంచెం అంటే కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత వంకాయ మునక్కాయ వేగి పక్కన పెట్టుకున్నాం కదండి, వేయించి వాటిని వేసేసి కొంచెం చింతపండు పులుసు అలాగే చిన్న బెల్లం ముక్క వేసి పక్కన పెట్టేశానండి. టేస్ట్ అయితే అదిరిపోయిందని అనుకుంటున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఇంకెందుకండి ఆలస్యం, మీ అందరికీ వడ్డించేస్తున్నాను. వచ్చేయండి. నా వీడియోని లైక్ చేయండి. Bye bye.